చల్లగా ఉన్నాయి అనమాట, మొత్తం చలి పెడుతుంది. తొందరగా వెళ్ళిపోదాము. గిఫ్ట్ కూడా కొనాలన్నమాట, silver play button.
Rohit, బాగున్నాయి నూడిల్స్. 100 రూపీస్ చాలారా? ఇంకో 100 ఇయ్యన్న.
చాలు.
పులిహోర కంప్లీట్ అయిపోయింది. పులి ఎండ పడితే బాగా ఇబ్బంది పడతాడు. రేవంత్ని తీసుకొని లోపలికి వెళ్ళిపోయింది అనమాట వాళ్ళ డాడీ. సగ్గుబియ్యం ఉప్మాకి సగ్గుబియ్యం నానబెడుతున్నా.
పెదవే పలికిన మాటల్లోనే తీయని మాటే అమ్మా, కదిలే దేవత అమ్మా, కంటికి వెలుగమ్మా.
So hey guys, welcome back to another vlog, daily vlog. So ఈరోజు అయితే మళ్ళీ ఒక వ్లాగ్ అయితే welcome guys. ఈరోజు కూడా నేనే స్టార్ట్ చేస్తున్నాను, ఎందుకంటే మమ్మీ పని చేసుకుంటుంది. సో నేనైతే స్టార్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడైతే నా నుంచే స్టార్ట్ అవుతుంది. నేను స్కూల్కి వెళ్ళే వరకు నేనే మొత్తం వ్లాగ్ అయితే తీస్తాను అనమాట. తమ్ముడైతే లేవలేదు, తమ్ముడు లేచాక నేనైతే చూపిస్తాను అనమాట. అండ్ ఇప్పుడు నేను లేవగానే ఏం చేస్తాను నేను నీకైతే మీకు చూపిస్తాను. Let's go. ఇప్పుడు ఇక్కడ బాటిల్ ఉంది కదా, ఇది పాల బాటిల్ అనమాట. ఇది మనం తీసుకుపోయి వెయ్యాలన్నమాట. బ్యాగ్ ఉంటుంది, పాల అంకుల్ వచ్చి పాలు పోస్తాడు, బ్యాగ్లో పెడతాడు. ఇదే అనమాట మన బ్యాగ్ వచ్చేసి. ఈ బ్యాగ్లోనే మనం మన పాల బాటిల్ వేయాలన్నమాట. ఇప్పుడు నేను వ్లాగ్ తీసుకుంటా చేస్తున్నా, ఇది కొంచెం కష్టమైపోతుంది. ఓకే, ఇట్లా ఇది వచ్చేసి మన బ్యాగ్. గేస్ బయటికి వెళ్దాం, చల్లగా ఉంది. చల్లగా ఉంది బండలు, చల్లగా ఉన్నాయి గైస్ బండలు. కానీ పోయిద్దాం, చెప్పులు వేసుకుంటే మంచిది అనుకుంటా, కానీ వేసుకుందాం. చూపిస్తాను ఉండండి. పాల బాటిల్ అయితే వేసేసినాం అనమాట. బండలు చల్లగా ఉన్నాయి అనమాట, మొత్తం చలి పెడుతుంది. తొందరగా వెళ్ళిపోదాము. అమ్మ బాబోయ్, ఏంద్రా ఇది మొత్తం వేడిగా చల్లగా ఉంది మొత్తం. అమ్మా ఏంటంటే తొందర రెడీ అయ్యేలా, మా ఫ్రెండ్ బర్త్డే అనమాట ఈరోజు. సో తొందర వెళ్ళి రావాలన్నమాట, గిఫ్ట్ కూడా కొనాలన్నమాట. గైస్ ఇది చూడండి ఒకసారి, silver play button, silver play button మొత్తం వచ్చినప్పుడు ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉంది. దుమ్ము చూడండి, మొత్తం దుమ్ము దుమ్ము మట్టిపోయింది. ఇదా మమ్మీ?
అవుతుంది.
రోహిత్ బాగున్నాయి నూడిల్స్?
బాగున్నాయి.
బాగున్నాయా? బాక్స్కి కూడా అవే పెట్టినా. సో ఈరోజు కొంచెం వెజిటేబుల్స్ ఇట్లా ఏం లేవు, ఓకేనా? కానీ ఫాస్ట్గా టైం వచ్చేసి 8:15 అవుతుంది, 8:30 వరకు వెళ్ళిపోవాలి.
అమ్మే నాకు 100 రూపీస్ మా ఫ్రెండ్ బర్త్డే ఉంది, గిఫ్ట్ కొనుక్కున్నా.
100 రూపీసా? వామ్మో, ఏం గిఫ్ట్ కొంటారు అంతగానో? 100 రూపీస్ నువ్వు ఒక్కడవేనా, అందరు వేసుకుంటురా?
నేను ఒక్కనే.
100 రూపీసేగా ఇస్తావు. ఇగోండి 100 రూపీస్. ఇవి నిన్న కొనుక్కొచ్చుకున్నాడు, చిన్న 100 రూపీస్ ఆడుకునేటివి. ఇవి ఇద్దాం ఇప్పుడు రోహిత్కి, ఏమంటాడో చూద్దాం. రోహిత్ 100 రూపీస్ చాలారా? ఇంకో 100 ఇయ్యన్న.
చాలు.
ఇగో చేయబట్టు.
ఏం కొనుక్కొచ్చి నాకే ఇస్తావు?
100 రూపీసే కదరా, తీసుకో.
ఈ 100.
ఏం కాదురా, ఇది కూడా 100 కదా, కొనుక్కోపో, గిఫ్ట్ ఇపో. సరే ఆ 100 ఇచ్చేసి మీ ఫ్రెండ్కి గిఫ్ట్గా.
ఇదే నువ్వు కొనుక్కొని నాకు అంది.
నీకు 100 ఇవ్వాలన్నా? ఇది నేను కొనుక్కోవాలంటే చూడండి. నీకు ఎంత కావాలా మరి?
100.
100 కాదు కానీ ఇగో 20 రూపీస్, ఓకేనా?
బాస్కెట్.
బాయ్ రోహిత్. రోహిత్ హలో అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సో ఈరోజు వచ్చేసి ఇంకా వర్క్ అయితే ఏం కంప్లీట్ కాలేదు. ఇక చూడండి గిన్నెలు ఉన్నాయి, ఇంకా గిన్నెలు అన్నీ తోమాలి. నిన్న కొంచెం నీరసంగా ఉండే, సో ఆ వర్క్ ఏం చేసుకోలేదు ఇంట్లో. ఇంకా ఇక్కడ వచ్చేసి పాలు పెట్టిన, ఇక్కడ వచ్చేసి రైస్ పెట్టిన, ఇంకా వెజిటేబుల్స్ ఏమి లేవన్నమాట. ఇంకా ఇప్పుడు పులిహోర చేద్దామని రైస్ అయితే పెట్టేసిన. రైస్ ఫస్ట్ పులిహోర వేసేసి ఫస్ట్ కిచెన్ వర్క్ ఏం కాలేదు. కిచెన్ వర్క్ కంప్లీట్ చేసిన తర్వాత రేవంత్కి ఫుడ్ పెట్టి మార్కెట్కి వెళ్ళాలి. మార్కెట్ వెళ్ళేసి కూరగాయలు ఇంకా చిన్న చిన్న ఐటమ్స్ ఉన్నాయి తీసుకొచ్చుకోవాలి. సో డే బ్లాగ్ అయితే ప్లీజ్ స్కిప్ చేయకుండా చూడండి, సపోర్ట్ చేయండి, ఓకేనా? ఇక్కడైతే పులిహోర కంప్లీట్ అయిపోయింది, పులిహోర చేసేసిన. ఇంకా రేవంత్ అయితే ఏడుపు స్టార్ట్ చేసిండు. ఇక రేవంత్కి ఫాస్ట్గా బ్రేక్ఫాస్ట్ పెట్టేద్దాం.
వీళ్ళు ఏడున్నారు? వీళ్ళు దగ్గరలో ఉన్నారు అంటున్నా. ఇగో ఇన్నే ఉంది. ఇగో ఈ బండే 3 లక్షలు.
3,20,000 ఏమో ఉంది బండి. ఏమో పంపించేసాడు.
ఎక్కువ కొంచెం
ఇదేదో తేడా ఉందయ్యో.
చాలు,
బాగాలేదా ఇది? మంచి పద్ధతి కాదా ఇది?
అన్నీ అయిపోయినోడు నా బాధ నీకేం తెలుస్తుందిరా?
ఇక్కడ నేను రేవంత్ అయితే ఎండకు కూర్చున్నాం కిచెన్ బాల్కనీలో. సో రేవంత్కి అయితే ఫేస్కి ఎండ పడనీయడు, ఫేస్కి ఎండ పడితే బాగా ఇబ్బంది పడతాడు. అందుకనే ఇగో ఇట్లా బాడీకి అయితే ఎండ పడుతుంది, బాడీకి చేతులకు ఎండ పడేటట్టు కూర్చోబెట్టిన. ఇక్కడ వచ్చేసి అక్కడ ఒక చిన్న కర్టెన్ లాగా వేసేసి ఫేస్కి రాకుండా ఈ కర్టెన్ వేసేసిన రేవంత్కి. చూడండి మంచిగా కూర్చున్నాడు ఎండకి రేవంత్. సో ఇప్పుడైతే ఇంకా ఎండ కూర్చొని మంచిగా హాయ్ టీ తాగుతున్నా, చలి పెడుతుంది బాగా. మళ్ళీ అందులో బ్రేక్ఫాస్ట్ చేసిన తర్వాత టీ అడుగుతారనమాట మా సార్. సో తనకైతే టీ పెట్టి చేసిన, ఇంకా నేను కూడా కొంచెం అయితే తీసుకుంటున్నా. సో వంట అయితే స్టార్ట్ చేయాలి. 11 అయిపోయింది టైం వచ్చేసి. మీరైతే ఏమేం చేశారు వంట ప్రిపరేషన్, లంచ్కి ఏమేం కర్రీస్ చేశారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాకైతే వెజిటేబుల్స్ ఏమీ లేవు, ఏం చేయాలి అని చూస్తున్నాను. సో ఇంకా ఎండకైతే కూర్చున్నా, ఎండకైతే కూర్చుంటే చాలా హాయిగా అనిపిస్తుంది, చాలా బాగా అనిపిస్తుంది. ఎందుకంటే ఫుల్ చల్లగా ఉంది అసలు మాకు. ఎండకు కూర్చుంటే బాగుంది కానీ ఎక్కువసేపు కూడా కూర్చోలేము. రేవంత్ అయితే ఎక్కువసేపు కూర్చోలేకపోయిండు, లోపలికి అయితే వెళ్ళిపోయిండు రేవంత్. ఇంకా వాళ్ళ డాడీ ఇబ్బంది పడుతుంటే వాళ్ళ డాడీ చూడలేడు అనమాట, ఏంది ఇంతసేపు కూర్చోబెట్టినామని చెప్పి ఇక టీ తీసుకోవడానికి వచ్చినప్పుడు ఇంకా రేవంత్ని తీసుకొని లోపలికి వెళ్ళిపోయిండు అనమాట వాళ్ళ డాడీ.
అంటే ఒకటి ఇది కావచ్చు కదా, 1 kg అట.
ఏం చేస్తున్నావు మమ్మీ?
సగ్గుబియ్యం ఉప్మాకి సగ్గుబియ్యం నానబెడుతున్నా. తెలుసా సగ్గుబియ్యం అంటే?
తెలుసు.
ఇగో ఇవి
ఏ
సగ్గుబియ్యం ఉప్మాకి సగ్గుబియ్యం నానబెడుతున్నా.
ఇప్పుడు నానబెడితే రేపటి వరకు నానతాయా?
రేపటి వరకు నానబెట్టద్దు. ఏం చేయాలి తెలుసా? ఇప్పుడు ఇవి ఒక 2 గ్లాసెస్ అయితే మనం నలుగురం తినొచ్చు అనమాట. ఇవి ఇప్పుడు వాటర్ పోసి ఒక 1 అవరే పెట్టాలి. 1 అవర్ తర్వాత వాటర్ తీసేసేయాలి. ఇప్పుడు ఇట్లా వాటర్ పడతా. ఇగో ఇప్పుడు ఇట్లా వాటర్ పట్టినాం కదా, ఇట్లా కరెక్ట్ 1 అవరే ఉంచాలి వాటర్లో. 1 అవర్ అయిన తర్వాత వాటర్ తీసేసి ఓన్లీ గింజలే ఉంచాలి. రేపు పొద్దున వరకు పెద్ద పెద్దగా మంచిగా ఉబ్బితే రేపు మార్నింగ్ మళ్ళీ చూపిస్తాం. చే డ్యాన్స్, ఏ డ్యాన్స్.
Dance dance dance
కుట్టుకే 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 కొడుతుండు. బాగా కొట్టిండు.
ఎందుకు తినుతాం? నమస్కారం పెట్టు.
నమస్కారం పెట్టు, నమస్కారం.
నమస్కారం పెట్టు, పెట్టు, నమస్కారం పెట్టు. ఇంకా పెట్టి నమస్కారం పెట్టిండు. బై.
ఇప్పుడు గుడ్ నైట్ చెప్పేసి బాయ్ చెప్పేసి ఇక వ్లాగ్ ఎండింగ్ చేద్దాం. వ్లాగ్ ఎండ్ చేద్దాము.
బాయ్.
బాయ్ చెప్పు.
బాయ్ బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.